నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. భారతదేశ చరిత్రలో స్త్రీల స్థానం గురించి మాట్లాడినప్పుడు మనం తరచుగా దేవతలుగా పూజించబడిన వారి గురించి, రాణుల గురించి, విదుషీమణుల గురించి వింటాం. వేదకాలంలో స్త్రీలకు పురుషులతో సమానంగా విద్య, గౌరవం ఉండేవని చదువుకుంటాం. కాని అదే చరిత్రలో మరో చీకటి కోణం కూడా ఉంది. తరతరాలుగా స్త్రీలు అణచివేతకు, అమానవీయమైన దురాచారాలకు గురైన కఠోర వాస్తవం ఉంది. సతీ సహగమనం నుండి శిశుహత్యల వరకు, దేవదాసి వ్యవస్థ నుండి వితంతువుల దుర్భర జీవితం వరకు ఈ ఆచారాలు ఎందుకు పుట్టాయి? వాటిని శాస్త్రాలు సమర్థించాయా? ఈ అంధకారం నుండి మన సమాజాన్ని బయటకు తీసుకురావడానికి ఎవరు పోరాడారు? ఈరోజు మనం ఈ సంక్లిష్టమైన, వివాదాస్పదమైన చరిత్ర లోతుల్లోకి ప్రయాణించబోతున్నాం. ఇది కేవలం గతాన్ని తెలుసుకోవడం మాత్రమే కాదు, వర్తమానాన్ని అర్థం చేసుకోవడానికి, భవిష్యత్తును నిర్మించుకోవడానికి కూడా అవసరం. కాబట్టి చివరి వరకు మాతో ఉండండి. మన ప్రయాణం వేదకాలం నుండి మొదలవుతుంది. ఋగ్వేదకాలంలో స్త్రీలకు సమాజంలో ఉన్నత స్థానం ఉండేది. గార్గి, మైత్రేయి వంటి బ్రహ్మవాదినులు వేదాలను అధ్యయనం చేసి తత్వశాస్త్ర చర్చల్లో పాల్గొనేవారు. యజ్ఞాల్లో భర్తలతో సమానంగా పాల్గొనేవారు. కాని మలివేదకాలం వచ్చేసరికి పరిస్థితులు మారాయి. స్త్రీలను క్రమంగా వేదాధ్యయనం నుండి దూరం చేశారు. వారి ప్రపంచం ఇంటికే పరిమితమైంది. మనుస్మృతి వంటి ధర్మశాస్త్రాలు ఈ మార్పుకు బలమిచ్చాయి. బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కుమారులు ఆమెను రక్షిస్తారు. స్త్రీ స్వాతంత్రానికి ఎన్నడూ అర్హురాలు కాదు. ఈ ఒక్క శ్లోకం స్త్రీల స్వాతంత్రాన్ని పూర్తిగా నిరాకరించింది. అయినా ఈ పితృస్వామ్య వ్యవస్థను ధిక్కరించి చరిత్రలో నిలిచిన రాణులు ఉన్నారు. రుద్రమదేవి, రజియా సుల్తానా వంటివారు. ఇప్పుడు మనం చీకటి యుగంలోకి అడుగుపెడుతున్నాం. స్త్రీలపై జరిగిన దురాచారాలను చూద్దాం. సతీ సహగమనం, భర్త చితిపై భార్యను సజీవదహనం చేసే క్రూర ఆచారం. ఇది మతపరమైన విధి కాదని చరిత్ర చెబుతుంది. కాని చాలా మహిళలు బలవంతంగా ఈ మంటల్లో పడాల్సి వచ్చింది. ఆడ శిశుహత్య, ఆడపిల్ల పుడితే ఆర్థిక భారమనే నమ్మకం, కట్నం, వంశం, పేదరికం ఇవే కారణాలు. పిల్ల పుట్టకముందే జీవితం ముగిసిపోయేది. దేవదాసి వ్యవస్థ మొదట దైవసేవగా మొదలై కాలక్రమేణా లైంగిక దాస్యంగా మారింది. దేవదాసీలు కళలకు ప్రతినిధులుగా ఉన్నా తర్వాత వారి జీవితం దురదృష్టకరమైంది. వితంతువుల జీవితం, భర్త మరణానికి కారణమని నింద, తెల్లచీర, ఒంటరి జీవితం, పునర్వివాహం నిషేధం వారిని బంధించింది. బహుభార్యత్వం రాజుల గర్వచిహ్నమైంది. నియోగ వ్యవస్థ స్త్రీ స్వేచ్ఛను పూర్తిగా అణచివేసింది. ఇప్పుడు వెలుగులోకి వచ్చే సంస్కరణల యుగం.
రాజా రామ్మోహన్ రాయ్ సతీ సహగమనానికి వ్యతిరేకంగా పోరాడారు. ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ వితంతు పునర్వివాహం కోసం పోరాటం చేశారు. జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫూలే బాలికల విద్య కోసం తమ జీవితాన్ని అంకితం చేశారు. బ్రిటిష్ ప్రభుత్వం ఈ పోరాటాలకు చట్టరూపమిచ్చింది. 1829లో సతీ నిషేధ చట్టం, 1856లో వితంతు పునర్వివాహ చట్టం, 1870లో శిశుహత్య నివారణ చట్టం. దక్షిణాదిలో తాపీ ధర్మారావు లాంటి హేతువాదులు కూడా సమాజాన్ని మేల్కొలిపారు. ఆయన రచనలు స్త్రీల స్వేచ్ఛ, శరీరాధిపత్యం గురించి కొత్త ఆలోచనలను తెచ్చాయి. ఈ చరిత్ర మనకు గుర్తుచేస్తుంది: చట్టాలు మారవచ్చు, కాని మనసులు మారడం చాలా కష్టం. కట్నం, కొడుకుల కోసం ఆరాటం నేటికీ కొనసాగుతోంది. సమాజం మారాలి, మన ఆలోచనలే నిజమైన విప్లవం కావాలి. అయినా ఆ సంస్కర్తల స్ఫూర్తితో నేటి మహిళలు ప్రతి రంగంలో ముందుకు సాగుతున్నారు. అదే మన ఆశ, అదే మన భవిష్యత్తు. ఈ చరిత్రను మనం గుర్తుంచుకోవాలి. గతాన్ని విమర్శనాత్మకంగా అర్థం చేసుకోవాలి. అప్పుడే లింగ సమానత్వం ఉన్న సమాజం నిర్మించగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆలోచింపచేసే అంశాలతో మళ్లీ కలుద్దాం. నమస్కారం.